రోడ్డు వేయండి మహాప్రభు, నీటి కుంటలో మహిళ నిరసన. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నీటి కుంటలో దిగి మరీ కూర్చొని నిరసన అయితే తెలుపుతుందన్నమాట. telangana లోని ప్రజెంట్ ఇదనేది దుస్తని చెప్పి చెప్పి చూపిస్తున్నారన్నమాట. నాగోల్ బండ్లగూడ ఆనంద్ నగర్ చౌరస్తాలో కంట్లూరుకు చెందిన నిహారిక అనే మహిళ తెల్లవారుజామున కురిసిన వర్షానికి పాడైన రోడ్డు గుంటలో నిలిచిన వర్షపు నీటిలో కూర్చొని వినూత్నంగా నిరసన అయితే తెలిపింది. చాలా కాలం నుంచి రోడ్డు పాడైపోయి ఉందని, నీటి దీన్ని పట్టించుకునే వారే లేరని, ఈ వర్షాలకు రోడ్డు మరింత పాడైందని, రాత్రి వేళల్లో పాదచారులు వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ రోడ్డు గుండానే ఓఆర్ఆర్కు భారీ వాహనాలు నిత్యం వందల సంఖ్యలో చేరుకుంటాయని, ఏ క్షణాన్నైనా ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని పాదచారులు బిక్కుబిక్కుమంటూ నడక సాగిస్తున్నారని వాపోయారు. ఇటీవల ప్రమాదాలు కూడా జరిగి కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారని చెప్పారు. వెంటనే కొత్త రోడ్డు వేయాలని రోడ్డుపై నిలిచిన నీటిలోనే కూర్చొని నిరసన తెలిపింది. మహిళలకు ట్రాఫిక్ పోలీసులు నచ్చ చెప్పినా వినలేదు. జీహెచ్ఎంసీ అధికారులు ప్రజాప్రతినిధుల నుండి స్పష్టమైన హామీ ఇస్తేనే నిరసన విరమిస్తామని భీష్మించుకుని కూర్చుంది. ఘటనా స్థలానికి చేరుకున్న కార్పొరేటర్ విషయం తెలుసుకున్న స్థానిక కార్పొరేటర్ చింతల అరుణ సురేందర్ యాదవ్ ఘటనా స్థలానికి చేరుకుని ఇది వరకే ఈ రోడ్డు విషయంలో సంబంధిత అధికారులతో మాట్లాడామని, శాసనసభ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ కారణంగా మరికొన్ని కారణాలతో పని ఆలస్యమైందని తెలిపారు. త్వరలోనే పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సర్కిల్ జీహెచ్ఎంసీ ఏఈ రాకేష్ సిబ్బందితో చేరుకొని కొన్ని గుంతలను అయితే కంకరతో నింపి పూడ్చారన్నమాట. సాధ్యమైనంత త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా telangana లో మనకి హైదరాబాద్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రోడ్లు గుంతలు పడి ఎలాగైతే దరిద్రంగా తయారైనాయి అనమాట. ప్రజలే రివర్స్లోని రోడ్ల కోసం, మంచి రోడ్ల కోసం ఇలా పాటుపడాల్సి వస్తుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.